నిపుణులచే ఆపరేషన్లు, నిపుణులచే ఆపరేషన్లు, నిపుణులచే. ప్రభుత్వం అంటే వైఖరి, ప్రభుత్వం అంటే వైఖరి. ఆయుర్వేదిక్ జీవోను వెంటనే, ఆయుర్వేదిక్ జీవోను వెంటనే.
జిందాబాద్.
ఐఎంఏ జిందాబాద్. ఆయుర్వేదిక్ జీవోను, ఆయుర్వేదిక్ జీవోను. పేదలకు మంచి వైద్యం, పేదలకు మంచి వైద్యం, పేదలకు మంచి వైద్యం. ప్రభుత్వం అంటే వైఖరి. IMA, IMA, IMA. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. ఆయుర్వేదిక్ జీవోను, ఆయుర్వేదిక్ జీవోను, ఆయుర్వేదిక్ జీవోను. ఆయుర్వేదిక్ ఆపరేషన్లు మాకొద్దు, మాకు ఆయుర్వేదిక్ ఆపరేషన్లు, ఆయుర్వేదిక్ ఆపరేషన్లు, ఆయుర్వేదిక్ ఆపరేషన్లు, ఆయుర్వేదిక్ ఆపరేషన్లు, ఆయుర్వేదిక్ ఆపరేషన్లు, ఆయుర్వేదిక్ ఆపరేషన్లు. వైద్యం, పేదలకు మంచి వైద్యం, పేదలకు మంచి వైద్యం, పేదలకు మంచి వైద్యం, పేదలకు మంచి వైద్యం. ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు పెరగాలి. ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు. ఆయుర్వేదిక జీవోను, ఆయుర్వేదిక జీవోను, ఆయుర్వేదిక జీవోను, ఆయుర్వేదిక జీవోను. పేదలకు మంచి వైద్యం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. IMA, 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 IMA. Ayurvedic జీవోను, ఆయుర్వేదిక జీవోను. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. పేదలకు మంచి వైద్యం అందాలి. పేదలకు మంచి వైద్యం, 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 పేదలకు మంచి వైద్యం. ఆయుర్వేదిక జీవో.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ బంద్ చేయడానికి ముఖ్య కారణం, నవంబర్ 20వ తారీఖుని కేంద్ర ప్రభుత్వం మరియు Central Council of Indian Medicine, అది ఆయుర్వేదిక్ వైద్యానికి అనుబంధ సంస్థ, ఐసీఎంఆర్ అలోపతిక్కి అనుబంధ సంస్థలాగా సిసిఐఎం ఉంది. వాళ్ళ యొక్క జీవో రిలీజ్ చేశారు. దాంట్లో ఏం చెప్తున్నారంటే, ఆయుర్వేదిక్ డాక్టర్స్కి కొద్దిపాటి ట్రైనింగ్ ఇచ్చి శల్య చికిత్స, రెండు ఈఎన్టీ కానీ, ఐ కానీ, డెంటల్ కానీ, జనరల్ సర్జరీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతో ఆపరేషన్ చేయిస్తారని చెప్పి ఈ యొక్క విషయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఈ యొక్క జీవో తేడానికి ముఖ్య ఉద్దేశం దేశంలో డాక్టర్స్ కొరత చాలా ఎక్కువ ఉందని.
2016లో మనం చూసుకున్నట్టయితే సుమారు ఈ గణాంకాల్లో ఒక 1400 మందికి ఒక డాక్టర్ ఉండేవారు. ఈరోజు పరిస్థితి 1100 మంది దాకా ఉంది. ఇది నార్త్ ఇండియన్, సౌత్ ఇండియాలో చాలా వ్యత్యాసం ఉంది ఈ గణాంకాల్లో. సౌత్ ఇండియాలో డాక్టర్ టు పేషెంట్ రేషియో బాగానే ఉంది, కానీ నార్త్లో చాలా తక్కువ ఉంది. నార్త్లో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క జియో ముఖ్యంగా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే డాక్టర్స్, ఎంబీబీఎస్ డాక్టర్స్ చాలామంది ఉన్నారు. 2016తో పోలిస్తే ఇప్పుడు ఏటా సుమారు 1,20,000 మంది ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి బయటకు వస్తున్నారు. ఇదివరకు అయితే 60-70 వేల మంది ఉండేవారు. పీజీ సీట్లు కూడా ప్రతి ఇయర్ సుమారు ఒక 50,000 దాకా ఉంటున్నాయి. సో మన లెక్కల పరంగా మనం చూసినట్టయితే ఒక 50,000 మంది ఎంబీబీఎస్ చేసి బయటనే ఉంటున్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఆల్రెడీ ఎంబీబీఎస్ కంప్లీట్ అయ్యి ఖాళీగా చాలామంది డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మీరు ఉపయోగించుకుంటే మంచిది. ఎంబీబీఎస్ గతంతో పోలిస్తే ఇప్పుడు పూర్ పీపుల్, బడుగు బలహీన వర్గాలు ఎక్కువ మంది చేస్తున్నారు. వాళ్ళు ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన తర్వాత అటు కార్పొరేట్లో చేయలేక, ఇటు గవర్నమెంట్లో శాలరీస్ కానీ వసతులు కానీ సరిగ్గా లేక వాళ్ళు ఖాళీగా ఉండిపోవడం వల్లే ఈ యొక్క వృత్తిని అలాగా ఖాళీగా ఉంచడం జరుగుతుంది. అందుకే మేము కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఈ యొక్క జియో రిలీజ్ చేసిన వాళ్ళని అడిగేది ఏంటంటే ఈ సౌకర్యాలు అవన్నీ పెంచండి, దాన్ని బట్టి ఈ యొక్క సమస్యను మనం ఎదుర్కోగలమని. అలాగే ఎంతో కొంత ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా కొంచెం మార్పులు తీసుకొస్తే ఈ యొక్క సమస్య నుంచి మనం బయటపడగలం. దీనికి ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మన భారతదేశ